రైతు నష్టపరచడానికి మేము కూడా ఉన్నామంటూ మిల్లర్లు పోయినసారి ఇదే సీజన్లో ఇరవై నాలుగు వేల రూపాయలకి పుట్టి కొన్న మిల్లర్లు ఈ రోజు పద్నాలుగు వేలకి పదిహేను వేల రూపాయలకి రైతుల దగ్గర వడ్లు కొంటూ నిలువు నిలువు దోపిడీ చేస్తా ఉన్నారు. అధికారులు వెంటనే స్పందించాలా? ప్రభుత్వం మద్దతు ధర ఒక క్వింటాకి రెండు వేల మూడు వందల ఇరవై రూపాయలుగా ప్రకటించింది. అంటే పుట్టి ఎనిమిది వందల యాభై కేజీలకి పంతొమ్మిది వేల ఏడు వందల ఇరవై రూపాయల కంటే తక్కువకి కొనకూడదు, తక్కువ కొంటే రైతు గిట్టుబాటు కాదు అని చెప్పి ప్రభుత్వం మద్దతు ధరని నిర్ణయిస్తే మిల్లర్లు మాత్రం పద్నాలుగు వేలకి పదిహేను వేలకి కొంటా ఉన్నారు. అది కూడా తొమ్మిది వందల ఇరవై కేజీలని పుట్టిగా చేసి పద్నాలుగు వేలు పదిహేను వేలు కొంటా ఉండటంతో రైతు తీవ్రంగా నష్టపోతా ఉన్నాడు. సొంత రైతే ఈ విధంగా నష్టపోతా ఉంటే ఇంకా కౌలు రైతు పరిస్థితి అయితే అగమ్య గోచరంగా మారిపోయింది. విపరీతమైన పురుగు మందుల ధరలు పెరగడం, కూలీల ధరలు పెరగడం, ట్రాక్టర్ల వరికోత మిషన్ల ధరలు పెరగడం, ఒక పక్క వ్యయాలు ఎక్కువ అవుతా ఉంటే ఇది చాలదన్నట్టుగా వడ్ల రేటు పూర్తిగా తగ్గించడంతో పూర్తిగా రైతు అయితే నష్టాల్లో కష్టాల్లో అప్పులు ఊబిలో కోలుకుపోతా ఉన్నారు. ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఇంతవరకు ప్రారంభించడం ప్రారంభించకపోవడంతో మిల్లర్లు అడిగిందే రేటుగా ఆడిందే ఆటగా ఉంది. వెంటనే కలెక్టర్ గారు, ఉన్నతాధికారులు మిల్లర్లను పిలిచి రైతులతో కలిసి సమీక్ష సమావేశం నిర్ణయ నిర్వహించి కనీసం ఇరవై వేల రూపాయల కన్నా కానీ వడ్లు కానీ కొనకపోతే ఆత్మహత్య శరణ్యం తప్పితే ఇంకొక మార్గం అయితే రైతులకు లేదు అని చెప్పి మేము ఈరోజు కలెక్టర్ గారికి వినతిపత్రం అందించడం జరిగింది. కలెక్టర్ గారు సానుకూలంగానే స్పందించారు. వెంటనే మిల్లర్లతో సమావేశం ఏర్పాటు చేస్తాను, ధాన్యం కొనుగోలు కేంద్రాలు కూడా ఏర్పాటు చేస్తామని కూడా హామీ ఇవ్వడం జరిగింది.